హాయ్ ఫ్రెండ్స్, ఈ విత్తన శుద్ధి అనేది ఎలా చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్యాకెట్లు అనేది సీల్ తీసుకున్న తర్వాత అన్నీ ఒక టెంకలో పోసుకొని, ఇలా ఒక టెంక తీసుకొని ఒక టెంకలో పోసుకోవాలి. మనం అన్నీ కూడా BT3 విత్తనాలు అనుకున్నాం కాదు, ఇవి డెమో విత్తనాలు. అంటే మనకు వచ్చే సంవత్సరం 2026 సంవత్సరంలో మార్కెట్కు రాబోయేటటువంటి విత్తనాలు. దీని గురించి నేను ఫుల్ వీడియో కూడా చేశాను. ఒకసారి దీని యొక్క లింక్ అనేది కింద ఇస్తా, చూడొచ్చు ఏమేమి విత్తనాలు ఏమేమి రకాలు రాబోతున్నాయి వచ్చే సంవత్సరం అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు విత్తనాలు అనేవి ఇట్లా సీల్ తీసుకొని ఇలా ఒక ట్రేలోకి తీసుకోవాలి. ఒక ట్రేలో తీసుకొని ఇలా ఒక ట్రేలోకి తీసుకొని దానికి మన వ్యామ్ మైకోరైజా, ఇది కెమికల్ తోటి కూడా ఎటువంటి ఇంపాక్ట్ అయితే ఏమి ఉండదు. మైకోరైజా వ్యామ్ తీసుకొని దీనికి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది పట్టుకొని ఉండదు కాబట్టి నేను మన రక్ష తీసుకున్నా. ఇది ఏంటంటే కైటోజన్, ఇది మనకు మొక్కల్లో బయోటిక్ అబయోటిక్ స్ట్రెస్ రాకుండా జర్మినేషన్ బాగుండడం కోసం వీటి కోసం యూజ్ అవుతుంది. నేను ఈ రక్ష అనేది తీసుకున్నా. ఇట్లా కొద్దిగా లైట్గా పదును చేసి పూర్తిగా విత్తనాలకు పట్టే విధంగా మా అనుకొని గట్టిగా పిసకకూడదు, లైట్గా కలుపుకొని ఇలా విత్తన శుద్ధి చేసుకొని వేసుకోవడం వల్ల మైకోరైజాతో ముందు దశలో మనకు ఆ రక్ష లేని వాళ్ళు నీళ్ళైనా కలుపుకొని చేసుకోవచ్చు. ఇలా ముందు దశలో విత్తన శుద్ధి చేసుకొని మొక్కలు నాటుకోవడం వల్ల జర్మినేషన్ బాగుంటుంది. దాంతోపాటుగా మనకు తర్వాత దశలో వచ్చేటువంటి విల్ట్, ఈ విల్ట్ అనేది మనకు వర్షాలు ఎక్కువగా ఉంటున్నప్పుడు పారా విల్ట్, హైపాక్సియా లాంటి ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా కంట్రోల్ చేయబడతాయి. వాటన్నిటికీ ఇది చాలా సమర్థవంతంగా యూజ్ అవుతుంది. ఈ విధంగా విత్తన శుద్ధి చేసుకొని వేసుకోవడం వల్ల ప్రతి ఒక్క రైతన్నకు కూడా చాలా లాభాలు ఉంటాయి.